భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య మ్యాచ్ అయితే రెండో మ్యాచ్ ముఖ్యంగా ఓటమి పాలైంది మన భారత జట్టు. దాంతో ఈ సిరీస్ అనేది ఒకటి ఒకటితో సమమైంది. అయితే ఈ మ్యాచ్లో మహమ్మద్ సిరాజ్, ట్రావిస్ హెడ్ మధ్య జరిగిన గొడవ చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు క్రికెట్ ప్రపంచంలో ఇదే పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. దీని గురించి ఇప్పటికే సిరాజ్, హెడ్తో సహా ఆస్ట్రేలియా కెప్టెన్ పాట్ కమిన్స్ కూడా స్పందించాడు. తాజాగా సిరాజ్ అలాగే ట్రావిస్ హెడ్ గొడవపై టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాట్లాడుతూ ట్రావిస్ ట్రావిస్ హెడ్ విషయంలో షాకింగ్ కామెంట్స్ చేశాడు. సారథిగా సిరాజ్కు మద్దతుగా తానుంటానని, ఎవరైనా వస్తే మాత్రం ఏ ఎదురు తిరిగితే మాత్రం మేము చూస్తూ ఊరుకోమంటూ ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, యుద్ధానికి సిరాజ్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అది అతనికి విజయాన్ని అందేలా చేస్తుంది. ఒక సారథిగా అతని దూకుడుకు నేను మద్దతునిస్తాను. ఆటను అగౌరవపరచకుండా నడుచుకుంటే ఏమీ కాదు. ప్రత్యర్థిని ఒకటి రెండు మాటలు అనడం అంత పెద్ద తప్పేమీ కాదు. సిరాజ్ అలానే ఇష్టపడతాడు కూడా. అలాగే తను కూడా ఒక మాట అనకుండా ఏమీ లేడు. ఇక గతంలో ఎంతో మంది క్రికెటర్లు ప్రత్యర్థులతో ఇలానే చేశారు. అందులో సిరాజ్ ఒకరు. ఇక దూకుడు, హద్దులు దాటడం మధ్య వ్యత్యాసం ఉంది. మేము ఆ సన్నని రేఖకు దిగున కట్టుబడి ఉన్నాం, కానీ హద్దు దాటి ప్రవర్తించలేదు. మేము హద్దు దాటకుండా ఉండటం కెప్టెన్గా నా బాధ్యత అని రోహిత్ శర్మ అన్నాడు. రెండో ఇన్నింగ్స్లో ట్రావిస్ హెడ్ను మహమ్మద్ సిరాజ్ అవుట్ చేసిన అనంతరం కనుక చూసుకున్నట్టయితే మాటల యుద్ధం మొదలైంది. స్టన్నింగ్ డెలివరీతో సిరాజ్ క్లీన్ బౌల్ చేశాడు. బ్యాట్తో సమాధానం చెప్పిన ట్రావిస్ హెడ్కు తను బంతితో సమాధానం చెప్పాడు. ఆ సమయంలో ట్రావిస్ హెడ్ ఏదో మాటలకు పని చెప్తే ఇక సిరాజ్ ఏ పక్కకెళ్ళు అన్నట్టుగా కొంచెం విసుక్కున్నట్టుగా జరగడం అంతా అయిందనమాట. ఇక మరొక వైపు సిరాజ్ తగ్గేదేలే ఇక వెళ్ళిపో అంటూ సింబాలిక్గా చెప్పడం వాతావరణం హీట్ ఎక్కిందనమాట. దీనికి రోహిత్ శర్మ ఖచ్చితంగా భారత్ జట్టు తరఫున సపోర్ట్ చేస్తున్నాడు.